నమస్కారం, నా పేరు రేఖారాజ్. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రోజు ఉరకండి ఉరకండి, నేను ముఖ్యమంత్రి అవుతున్నా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా తీసుకొచ్చుకోండి అని చెప్పి రైతులందరినీ కూడా దొంగ హామీలు ఇచ్చిన revanth reddy సర్కార్, congress సర్కార్ రే డిసెంబర్ తొమ్మిది పోయింది, ఆగస్టు పదిహేనున చేస్తామని చెప్పి రైతులకు మళ్ళీ హామీ ఇచ్చిన ఆగస్టు పదిహేను అయింది. ఇంతవరకు కూడా రుణమాఫీ అనేది జరగలేదు. రైతులందరూ కూడా రెండు లక్షలు బ్యాంకులో కట్టి బయట అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని వచ్చి ఈరోజు రుణమాఫీ కాని రైతులందరూ కూడా ఎంతో బాధతో కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. నీకు అవన్నీ కూడా కనిపిస్తలేవా గుంపు మేస్త్రి? రెండు లక్షల రుణమాఫీ అనేది ఒక మోసాన్ని ముందు పెట్టి రైతులందరినీ కూడా మోసం చేసినావు. రైతులందరినీ మోసం చేసిన నీ సర్కారు మట్టి కొట్టుకుపోతుంది. ఖచ్చితంగా రైతుల ఉసురు అనేది కూడా నీకు తగులుతుంది. నువ్వు బ్యాంకర్లందరి చేత తీసుకొచ్చిన డబ్బులు మొత్తం నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. నువ్వు నీ అంచనా, నీ సొంత అంచనా నలభై వేల కోట్లు. తీరా లాస్ట్కి ఫైనల్ గా మీరు చేసిన రుణమాఫీ పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు. మీరు చెప్పిన మాటలకు మీరు చేసిన క్యాబినెట్ లో ఆమోదాలకే అసలు కరెక్ట్ గా పొంతన లేదు. మంత్రి ఒక మాట చెప్తాడు, ఇంకో మంత్రి ఒక మాట చెప్తాడు, ముఖ్యమంత్రి ఒక మాట చెప్తాడు. ఇట్లా రైతులను మోసం చేసుకుంటూ మీరు మీ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా మట్టి కొట్టుకుపోతుంది. పేదల ఉసురు మీకు తగులుతుంది, రైతుల ఉసురు మీకు తగులుతుంది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చకుండా ఇచ్చిన హామీలన్నీ అటకెక్కించి ఈరోజు హైడ్రా పేరుతో పేద ప్రజలందరినీ కూడా ఎంతో ఇబ్బంది గురి గురి చేస్తూ వాళ్ళ బాధలను మీకు అసలు పట్టట్లేదు. ఆ హైడ్రా పేరుతో మీ చుట్టాలకు, ముఖ్యమంత్రి చుట్టానికి ఒక చట్టము, పేద ప్రజలకు ఒక చట్టమా? ప్రతి ఒక్కరు కూడా ఒకటే చట్టం అనేది ఉండాలి. ఈరోజు పేద ప్రజ పేద ప్రజలందరి ఇల్లులను కూలగొట్టి వాళ్ళని రోడ్ల మీద వేసి వాళ్ళని ఎంతో ఇబ్బంది గురి చేస్తున్న రేవంత్ సర్కారు, నీ సర్కారు ఎన్ని రోజులు ఉండదు. నీ కార్యకర్తలే congress పార్టీలో కార్యకర్తలు పనిచేసి congress గెలవాలని తిరిగిన కార్యకర్తల ఇళ్ళను కూడా గులగొడుతున్నావు. పాపం వాళ్ళ వీడియోస్ అన్ని చూస్తుంటే కూడా ఎంతో బాధ అనిపిస్తుంది. నీకు అదేం కనిపిస్తలేదా revanth reddy? నీ గుంపు మేస్త్రి, నీ ఆటలు, నీ సర్కారు ఎన్ని రోజులు ఉండదు, మట్టి కొట్టుకపోతావు, రైతుల ఉసురు తలిగి నాశనం అయిపోతావు revanth reddy. నీ సర్కారు ఎక్కువ రోజులు ఉండదు. నీ సొంత గ్రామం కొండారెడ్డి పల్లెలో రుణమాఫీ గురించి రైతులను అడిగి తెలుసుకుందామని వెళ్లిన ఇద్దరు లేడీ జర్నలిస్టుల మీద నీ అనుచరులతో దాడి చేయించిన revanth reddy, నిజంగా రుణమాఫీ అనేది నువ్వు చేసినట్టయితే నీకు భయం ఎందుకు? జర్నలిస్టులు వాళ్ళు వాస్తవాన్నే కదా చూపిస్తారు ప్రజలకి, నీకు అంత భయం ఎందుకు? ఒక లేడీ జర్నలిస్టులను చూడకుండా కూడా నీ అనుచరులతో దాడి చేయించడం నీకు ఇది న్యాయమేనా revanth reddy?